హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది నైట్. ఈ టైంకి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మేమైతే బయటకు వెళ్ళామన్నమాట. బయటకు వెళ్ళేసి ఇప్పుడే వచ్చాము. ఇంకా అందుకే లేట్ అయిపోయింది ఈ రోజు అయితే. అండ్ ఈ రోజు అయితే కర్రీ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఒక రైస్ ఒకటే పెట్టేసుకున్నాము. మార్నింగ్ కొంచెం కర్రీ ఉంటే అదే తినేస్తున్నాము. అయితే ఈరోజు బయటకు అయితే వెళ్ళాము, కొంచెం చిన్న షాపింగ్ ఉండే అందుకని వెళ్ళాము అనమాట. మధ్యాహ్నం వెళ్ళాము, ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఇంతకుముందు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చేసరికి అయితే ఫుల్ హెడ్ ఏక్ వస్తుంది, అందుకే ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. వచ్చి ఇలా కాసేపు అయితే పడుకున్నాను ఒక 5 మినిట్స్ అట్లా. ఇప్పుడైతే మేము తింటున్నాము. పెరగండి, రేపు వచ్చిన
అరే వాడు ఛాన్స్ ఎందుకు పెట్టుకోవాలి?
ఏ అది అబ్బా, ఆ గిన్నెలు ఏమున్నా ఆ గిన్నె అవన్నీ తీసి బ్యాగులు అయితే ఘోరంగా అయిపోయినాయి. ఆ బ్యాగులు పిండుకోలేదు, ఏం లేదు. నేను కొంచెం మొహంకాలు ఇట్లా కడుక్కొని వస్తాను, అన్నం తినేద్దాం. టీ ఉన్నాయా? టీ ఉన్నాయా? ఒక పీస్ ఇదిగో అయిపోయినాయి అంటున్నా. వాటర్ మిలన్ కాకరకాయ పచ్చడి ఉంది కొంచెం కదా. చిన్నోడైతే పెరుగు దేవుడు అనుకున్నాడు. ఈరోజు ఫుల్ కాళ్ళు అయితే నొప్పులు మామూలుగా వస్తలేదు, కాళ్ళ నొప్పులు. కలర్ ఏంటి వెరైటీగా వస్తుంది వీడియో. ఏముంది ఇది అడ్డంగా? జస్ట్ ఆ దిండు తీసేసి అలా తిందాం. టైం 9:30 అయితే పడుకోవాలి. బాగా లేట్ అయిపోయింది మాకైతే. చాలా అంటే చాలా టైం అయిపోయింది. అంటే ఫోన్ ఇటు ఫుల్ లేట్ వస్తుంది. బయటకు వెళ్ళడం 9:25 అవుతుంది టైం. ఇలా చూస్తే కనిపించదు, 9:25 అవుతుంది. ఇప్పుడైతే మేము అన్నం తినాలి, ఆకలేసుకుంటాం. మా చిన్నోడైతే పెరుగు తేవడానికి వెళ్ళాడు. వాడైతే పెరుగు తెచ్చిన తర్వాత ఇప్పుడు అయితే నేను తినాలి. అండ్ నిన్న పెట్టిన ఫుల్ వీడియోకి అయితే వ్యూస్ అయితే 60 అట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా thank you. ఎందుకంటే ఫస్ట్ టైం ఫుల్ వీడియో అయితే పెట్టడానికి ట్రై చేశాను అనమాట, అందుకనే హ్యాపీగా ఉంది. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఫ్రెష్ అప్ అయి రావాలి. ప్లేట్ అన్నీ అయితే ఇదిగోండి కింద పెట్టేసాము, కిందనే కూర్చొని తింటాం మేమైతే.
జస్ట్ సెల్ బంద్ చేయి. ఇంకా సెల్ చూడకమ్మా, ఎక్కువ కళ్ళు ఖరాబ్ అవుతుంది. లే, చేతులు కడుక్కోదాక అన్నం తిందాం. ఏ తమ్ముడు వస్తే. ఫ్రెండ్స్, మీరు అందరూ భోజనం చేస్తారా? మేమైతే ఇప్పుడే కూర్చున్నాము. ఇక చూడండి, మాదైతే ఉదయంది కొంచెం ఉంది కర్రీ ఆలుగడ్డది. ఇదైతే కాకరకాయ పచ్చడి, ఇది టమాటో పచ్చడి. ఇది రైస్ అయితే పెట్టాము. ఇక ఉదయం రైస్ కూడా కొంచెం ఉంది. ఇదైతే ఇక మన నలుగురు నేనైతే అడ్జస్ట్ చేసుకోవాలి. కర్రీ అయితే ఈరోజు అయితే ఏం చేయలేదు. ఇవాళ అయితే కొంచెం షాప్ వెళ్ళొచ్చాము, బయట పని ఉంటే అందుకోసం అయితే లేట్ అయింది. అందుకోసం అయితే ఇవాళ అయితే కర్రీ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్. మీ అందరికీ ఏం కర్రీ చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే చాలా లేట్ అయింది, 9 అయిపోయింది. ఇక మా వాడైతే సెల్లు ఆపమ్మా, సెల్లు వాడద్దు, కళ్ళు ఖరాబ్ అవుతుంది మీకు. అసలుకి సెల్లు ఎక్కువ వాడద్దు తెలుసా, పిల్లలు కళ్ళు చూపు తగ్గిద్ది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇట్లా సెల్లు ఎక్కువ వాడే పిల్లలు? అందరు పిల్లలు వాడుతున్నారు. మా చిన్నవాడైతే పెరుగు తేవడానికి అయితే వెళ్ళాడు. మా వాడు వచ్చినట్టయితే రైస్ అయితే ఇక అన్నం అయితే తినాలి. టైం అయితే వచ్చేస్తాడు. పెరుగు తెచ్చావా చిన్నదాన్ని? ఎందుకు అంత? గిన్నెలో పెరుగు వస్తుండ్రా, అట్నే ఉప్పు కూడా తీసుకుంటారా? తినేద్దాం, కొంచెం తినేసి పడుకున్నాం. రేపు పొద్దునైతే నేనైతే దానికి తెలుసుగా వేరే హౌస్ డెలివరీకి అయితే నేను వెళ్ళాలి. వీళ్ళ స్కూలు రేపు నుంచి ఇవాళ అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇవాళ అయితే డ్యూటీకి అయితే వెళ్ళలేదు. కొంచెం నాకు కొంచెం బాగాలేదు హెల్త్ కూడా, ఇక అట్లే కొంచెం పని ఉందని అయితే ఉన్నాను. నేను రేపు నుంచి అయితే మళ్ళీ వెళ్ళాలి. ఈ రోజైతే ఇవాళ డేట్ 20. ఈ నెల మొత్తంలో ఇవాళ ఒక రోజు పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే సెలవు. అయితే మాకు సెలవు ఉండదు, సెలవు పెడితే శాలరీ కట్ చేస్తారు, అందుకోసం అయితే సెలవు కూడా కట్టలేదు. తెలుసు కదా మిడిల్ క్లాస్ ఇబ్బందులు, మనం సెలవు పెడితే డబ్బులు కట్ అవుతాయి, దానికోసం అయితే ఇక సెలవు పెట్టదలుచుకోలేదు. ఇవాళ అయితే అసలు కుదరలేదు, అందుకని సెలవు పెట్టాను. కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, చాలా రోజుల నుంచి సెలవు పెట్టలేదని ఇవాళ పెట్టాను సెలవు.
ఒకరోజు చల్లి పెడితే సార్లు కట్టేది, సార్లు కట్టేస్తే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది కదా. కరెక్ట్గా డ్యూటీ పోతేనే ఆ నెల మొత్తం పెట్టేది, లేకపోతే మళ్ళీ అప్పు చేయాల్సి వచ్చింది. దానికోసం అయితే దుమ్మాలు అయితే మ్యాక్సిమం ఒకటి, మరీ ఎక్కువైతే రెండు, కానీ దాదాపు అయితే కొట్టను. చిన్న సల్టాను వేయాలి ఫస్ట్ కొంచెం, అదే పోతుంది. సల్టాను కొంచెం వేసి దాని మీద వేడాను. ఇది కొంచెం కొంచెం నలుగురికి అది దాని మీద వేడాన్ని వేసుకున్నాను అనుకో బాగుంటుంది. సల్టాను కొంచెం ఉంది, కొద్ది కొద్ది చేసి దాని మీద వేడాను. కింద పడకుండా వేయాలి అన్నం. అన్నం కింద పడితే దొరకదు. చిన్నప్పుడు ఇది కూడా లేక చాలా ఇబ్బంది పడతాను నేనైతే. అది మొత్తం తొడవాలమ్మా, గంటగానో ఇంత అన్నం వదిలి పెడతా వేస్ట్గా, ఒక ముద్ద అయితే అన్నం. రైస్ అసలు వేస్ట్ చేయదు తెలుసా. నేను తినకపోతే నాకన్నా కానీ వేస్ట్ చేయదు రైస్, కొంచెం కూడా వేస్ట్ చేయదు. అన్నం తీసే విధానం రైస్ చూడండి, గ్యాస్ చేసి కింద పడింది. కింద పడద్దు అనుకుని కింద పడింది. సర్లే ఇంకా తర్వాత వేసుకుందాం.
ఇదిగోండి ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నం అయితే తినేసాము. టైం అయితే 10 అవుతుంది. చాలా లేట్ అయింది ఈరోజు అయితే. ఇంకా హెడ్ఏక్ అయితే ఏం తగ్గలేదు. ఈరోజు తిరగడం వలన ఏమో ఎండకి ఇంకా హెడ్ఏక్ అసలు తిరిగితే పడదు. అందులో ముఖ్యంగా బస్సులో అయితే అస్సలు పడదు. కానీ బస్సులో అయితే ఈరోజు బస్సుకి అయితే వెళ్ళలేదు మేము, బండి మీదనే. కానీ ఇంకా ఎండకు ఏమో ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈరోజు నుండి అయితే పిల్లలకైతే ఎగ్జామ్స్, 3 డేస్ అయితే ఎగ్జామ్స్ ఉంటాయి. ఇంకా పిల్లలైతే పాపం నైట్ లేట్గా నిద్రపోయారు, మార్నింగ్ కూడా ఇంకా తొందరగా లేసారనమాట. 4:30కో 5కో లేసారు. ఇంకా పాపం నిద్ర అయితే సరిగా పట్టలేదు వాళ్ళకి, అంటే నిద్ర పోలేదు, ఇంకా చదువుకుంటూనే ఉన్నారు మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే తినేసాము. తిన్న తర్వాత కూడా మళ్ళీ ఒక 5 minutes అట్లా వాకింగ్ చేసి వస్తామని చెప్పేసి కిందకైతే వెళ్ళారు. ఇంకా మేమైతే ఇప్పుడు తినేసి ఇలా కూర్చున్నాము. టైం అయితే చాలా అయిపోతుంది ఫ్రెండ్స్, పడుకోవాలి. తిరిగినందుకు ఏమో బాగా అలసిపోయినట్టుగా ఉంది.
తొందరగా పడుకోవాలి. మళ్ళీ రేపటి అయితే ఇక మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు ఏంటో కొంచెం ఇంట్లో వర్క్ లేదు కానీ తిరగడం ఎక్కువ అయిందనమాట, దానివల్ల ఎక్కువ అలసిపోయినట్టు అయింది. ఏమంటావు?
అవును.
పడుకో మరి, ఇక బెడ్షీట్ తీ, అది కొంచెం క్లీన్ చేసేసి పడుకో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేసాను. ఫుల్గా అంటే కొంచెం ఎక్కువ ఇక్కడ మాడిపైన అయితే వేసేసి ఇంకా మొత్తం వెంట్రుకలు మొత్తం పైన దువ్వేసాను అనమాట. గట్టిగా జడేసుకున్నాను. కొంచెం టైట్గా జడ వేసుకుంటే ఏంటంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అందుకని చాలా రోజుల తర్వాత తల మొత్తం ఇలా నీట్గా పైనకి దువ్వేస్తాను. ఫేస్ అయితే అలా ఉంటే బాగుండదు నాకు తెలుసు, నాకు ఇలా పైనకి దువ్వితే అస్సలు బాగుండదు. కానీ ఇంకా నైట్ కదా, రిలీఫ్గా ఉండాలి. మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ రీఫ్రెష్ అవ్వాలి, మైండ్ అయినా కూడా హెడ్ ఎక్ అయినా కూడా. అందుకనే ఇలా వేసేసుకున్నాను. ఇంకా సింకులో అయితే చాలా వరకు గిన్నెలు అయితే ఉన్నాయి కానీ ఇప్పుడైతే తోమట్లేదు. ఇంకా అసలు హెడ్ ఎక్ మామూలుగా వస్తలేదు. అందుకని ఈరోజు అసలు మేము ఎందుకు బయటికి వెళ్ళాము అంటే నార్మల్గా ఒకటి కొనడానికి అని చెప్పేసి వెళ్ళాము. కానీ అది తీసుకోవడానికి అయితే అమౌంట్ సరిపోలేదు, అందుకని ఇంకా తీసుకోలేదు. కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. అది ఏంటనేది మేము నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాము, అసలు ఏం తీసుకోవాలనుకుంటున్నాము ఏంటి అనేది. అది తీసుకున్నాక ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే ప్రతిదీ మీకు చూపిస్తూ ఉంటాం కాబట్టి. ఇంకా ఇప్పటి నుండి అయితే మనకి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే ఫుల్ వీడియో అయితే వస్తూ ఉంటాయండి, తప్పకుండా చూడండి. ఇన్ని రోజులు అంటే షార్ట్ వీడియోస్ వచ్చాయి. షార్ట్ వీడియోస్ ఏంటంటే మనకు అప్పుడు కుదరలేదు కాబట్టి షార్ట్ వీడియోస్ అయితే చేసాము. ఇప్పటి నుండి ఫుల్ వీడియోస్ వస్తాయి. అండ్ నిన్న చెప్పాను కదా, నిన్నటి వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అనమాట. అసలు ఫుల్ వీడియోస్ ఈ మధ్యలో అసలు పెట్టలేదు మేము, చాలా రోజుల తర్వాత వచ్చేది కాబట్టి ఇంకా హ్యాపీ. అలానే మమ్మల్ని ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. అండ్ ఎందుకు ఒక్క వీడియోకే అలా 50 వచ్చినందుకే చాలా హ్యాపీగా ఉంది. మరి ఎందుకు ఏమో తెలియదు, అలాంటి 50లో ఒక్కొక్క కొంతమందికి అయితే లెక్కకే రావనుకోండి, కానీ మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి మనకు అది ఎక్కువగా ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్నగా అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇక చిన్నగా వీడియో తీసాను. రేపటి నుండి మళ్ళీ రెగ్యులర్గా బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.